దర్శకుడిగా తనకంటూ ఒక ప్రత్యేకతమైన గుర్తింపును సంపాదించుకున్న దర్శకుడు రాజమౌళి. ఆయన చేసిన సినిమాలన్నీ అతనికి మంచి గుర్తింపును తీసుకొచ్చినవే కావడం విశేషం. ఇప్పటి వరకు ఆయన చేసిన సినిమాల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు సాగుతున్నాడు. మరి ఆయన చేసిన సినిమాలు తనకి పాన్ ఇండియాలో భారీ గుర్తింపును తీసుకొచ్చాయి. ప్రస్తుతం మహేష్ బాబుతో చేస్తున్న సినిమాతో పాన్ వరల్డ్లోకి ఎంట్రీ ఇస్తున్నాడు. ఈ సినిమాతో పాన్ వరల్డ్లో ఉన్న దర్శకులను సైతం ఆకర్షించి అక్కడున్న ప్రేక్షకులతో శభాష్ అనిపించుకునేలా ప్రయత్నం చేస్తున్నాడు. మరి ఈ సినిమాతో రాజమౌళి తెలుగు సినిమా స్థాయిని ప్రపంచవ్యాప్తంగా విస్తరింపజేస్తాడా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. మరి ఏది ఏమైనా కూడా ఇక మీదట రాజమౌళి చేయబోతున్న సినిమాల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు సాగుతూ ఉండడం విశేషం. ఇక రాజమౌళి సినిమాలోని సీన్స్ని ఎమోషనల్గా కనెక్ట్ చేస్తూనే ఎలివేషన్స్ను కూడా బాగా హ్యాండిల్ చేస్తూ ఉంటాడు. అందుకే ఆయన సినిమాలు ప్రేక్షకులను ఆకట్టుకుంటాయి. మరి ఇలాంటి సందర్భంలో రాజమౌళి ప్రతి సినిమాలో మ్యూజిక్ అనేది చాలా హైలైట్గా నిలుస్తూ ఉంటుంది. ముఖ్యంగా కీరవాణి అతని సినిమాలకు మ్యూజిక్ డైరెక్టర్గా వ్యవహరిస్తూ ఉంటాడు. ఇక ఇప్పటి వరకు ఆయన చేసిన 12 సినిమాల్లో 12 సినిమాల ఇప్పటి వరకు ఆయన చేసిన 12 సినిమాల్లో 12 సినిమాలకు కీరవాణి మ్యూజిక్ డైరెక్టర్గా వ్యవహరించడం విశేషం. ప్రతి సినిమాలోని సాంగ్స్ మ్యూజికల్గా సూపర్ సక్సెస్ని సాధించడంలో కీరవాణి పాత్ర కూడా చాలా ఎక్కువగానే ఉందని చెప్పాలి. సినిమాల సక్సెస్కి మ్యూజిక్ కూడా చాలా వరకు హెల్ప్ అయింది. ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయంలో కూడా కీరవాణి స్పెషల్ కేర్ తీసుకుంటాడు. దర్శకుడిగా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న దర్శకుడు రాజమౌళి. ఆయన చేసిన సినిమాలన్నీ అతనికి మంచి గుర్తింపును తీసుకువచ్చేవే కావడం విశేషం. ఇప్పటి వరకు ఆయన చేసిన సినిమాల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు సాగుతున్నాడు. మరి ఆయన చేసిన సినిమాలు తనకి పాన్ ఇండియాలోనే భారీ గుర్తింపును తీసుకొచ్చాయి. ప్రస్తుతం మహేష్ బాబుతో చేస్తున్న సినిమాతో పాన్ వరల్డ్లోకి ఎంట్రీ ఇస్తున్నాడు. ఈ సినిమాతో పాన్ వరల్డ్లో ఉన్న దర్శకులను సైతం ఆకర్షించే అక్కడున్న ప్రేక్షకులతో శభాష్ అనిపించుకునేలా ప్రయత్నం చేస్తున్నాడు. మరి ఈ సినిమాతో రాజమౌళి తెలుగు సినిమా స్థాయిని ప్రపంచవ్యాప్తంగా విస్తరింపజేస్తాడా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. మరి ఏది ఏమైనా కూడా ఇక.